Welcome to GT5 news. చిరు వ్యాపారుల జీవనోపాధిపై కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసిందని వరంగల్ పశ్చిమ మాజీ శాసనసభ్యులు వినయ్ భాస్కర్ అన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో చిరు వ్యాపారుల వ్యాపార సముదాయాలను తొలగించినందుకు నిరసనగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రపంచ సుందరి పోటీలలో పాల్గొనేందుకు వివిధ దేశాల నుంచి వచ్చిన సుందరి మనులు వరంగల్ ఉమ్మడి జిల్లాలోని రామప్ప వేయి స్తంభాల గుడి ఖిలా వరంగల్ కోటలో పర్యటించనున్నారు. దీంతో గ్రేటర్ కార్పొరేషన్ అధికారులు రోడ్డు పక్కన ఉన్న చిరు వ్యాపారుల డబ్బాలను తొలగించారని, దీంతో వారి బ్రతుకు రోడ్డులపాలైందని, తక్షణమే అధికారులు వ్యాపారుల సముదాయాన్ని పునర్నిర్మించాలని, నష్టపోయిన వారిని ఆర్థికంగా ఆదుకోవాలని మాజీ పశ్చిమ శాసనసభ్యులు వినయ్ భాస్కర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ల కార్పొరేటర్లు, చిరు వ్యాపారస్తులు, టిఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ.
ఒక్క నిమిషం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అడగండి ఎంత మీరు ఒక మాట చెప్పండి అధికారులకు, కూలగొట్టండి. మీరు ఇంటి దగ్గర కూలగొడుతుండ్రు, కూలగొడుతుండ్రు.
ధర్నా కోఆపరేట్ చేసిన ఇది కరెక్ట్ కాదు సార్.
ఇది కూడా కరెక్ట్ కాదు. మిమ్మల్ని అంటారు. వీళ్ళు ఆపమని చెప్పండి. అక్కడ ఆపమని. అరే అక్కడ ఎందుకు కూలగొడుతున్నారు? అక్కడ ఎందుకు కూలగొడుతున్నారు?
ఒక పక్కకు మీరు చేసుకుంటే
ఎందుకు మీరు కాదు సార్,
మీరు ఇప్పటి వరకు ధర్నా చేసాం, మేము కోఆపరేట్ చేసాం.
మేము కూడా మీకు సహకరించినాం. ఈయన కూలగొడుతున్నారు.
పబ్లిక్ ఉన్నారు సార్, ఎక్కడి వరకు జామ్
అరే చిరు వ్యాపారులు రోడ్డు మీద పడ్డారు సార్. ఇప్పుడు కూలగొడుతున్నారు. ఇప్పుడు మీరు ఆపమంటే, మీరు ఆపమనండి, మీరు ఆపమనండి, మీరు ఆపమనండి.
తర్వాత చేసుకోండి.
మేము తర్వాత
ఆపండి.
ఆపమనండి, ఆపమనండి.
మీరు ఆపమనండి, మీరు ఆపమనండి. మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
కామన్ పబ్లిక్ ఇబ్బంది అవుతుంది సార్.
వాళ్ళని కాదు సార్, వినండి సార్, కాదు సార్.
ధర్నా చేస్తున్నప్పుడు మేము కోఆపరేట్ చేసినాం కదా.
ఆ చాయ్ డబ్బాలో పైసలు ఉన్నోళ్ళ, పూలు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, పండ్లు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, టిఫిన్ అమ్ముకుంటే సార్ దయచేసి మీరు ఆపమని చెప్పండి వాళ్ళకి.
మీరు గతంలో కూడా ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఇక్కడ ఎంతవరకు అట్లా చేస్తున్నారు.
ఆపమని మీరు ఆపమని చెప్పండి, మేము పోతాం, మేము పోతాం.
మీరు పక్కకుండండి, నేను మాట్లాడతాను. మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, నేను మాట్లాడిస్తాను.
అరెస్ట్ చేసుకోండి, చేసుకోండి.
మీరు పక్కకుండండి.
మేము
మీరు అరెస్ట్ చేసుకుని రెచ్చగొడితే ఏమొస్తుంది సార్? మీకు మాకు రెచ్చగొట్టుడు కాదు సార్, ప్లీజ్, జనాలకు ఇబ్బంది అవుతుంది సార్, అర్థం చేసుకోండి.
రెచ్చగొట్టుడు కాదు సార్, మీరు రెచ్చగొడుతుండ్రు. మేము ఇక్కడ రిక్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు ఎందుకు మీరు సార్ సార్ జనాలకు మీరు ఇబ్బంది పెడుతుండ్రు, ఇక ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది జనాలకు.
పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. ప్లీజ్ సార్, అర్థం చేసుకొని పక్కకు చేసుకోండి. వాళ్ళని కూడా ఇటు రమ్మనండి.
మీకు రిక్వెస్ట్, వాళ్ళు ఆపమని చెప్పండి.
కూలగొడతారు సార్, అక్కడ ఆపండి.
కూలగొడుతుంది సార్. మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి.
వాళ్ళని రమ్మని చెప్పండి. రమ్మని చెప్పండి. మేము కోఆపరేట్ చేసినప్పుడు మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్ సార్.
మేము కూడా కోఆపరేట్ చేసినాం, మేము కూడా కోఆపరేట్ చేసినాం.
సార్ ఆడ ఆపండి సార్.
మున్సిపల్ ఆపండి, ఒక్క ఫోన్ చేయండి. కాజ్పేట్ ట్రాఫిక్ మున్సిపల్ వాళ్ళకి చట్టం ఉన్నది సార్, పార్లమెంట్ లో చట్టం చేసిండ్రు.
సార్ మీరు కూడా 10 సంవత్సరాలు ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోండి.
వాళ్ళకి చట్టాన్ని ఎవరు ఉల్లంఘించొద్దు, నేను ఉల్లంఘించొద్దు, మీరు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు.
మీకేం ఇబ్బంది పెట్టట్లేదు, మీ ఇష్టం.
కుటుంబాలను చిందరవందర చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు చిరు వ్యాపారులకు చట్టం ఉన్నది. 2014లో పార్లమెంట్ లో ఆనాటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు ఈ చట్టం తీసుకొస్తుంటే దీనికి మద్దతు పలికి చిరు వ్యాపారులకు అండగా ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు తెలంగాణ తొలి మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీ రామారావు గారు ఆదేశం మేరకు ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులకు సరైన స్థలాలు సేకరించి సూచించిన వెంటనే మరి కేటీ రామారావు గారు నిధులు కేటాయించి, కోట్లాది నిధులు కేటాయించి ఈ నగరంలో అనేక చోట్లలో మరి వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వెండింగ్ ద్వారా ఈ 10 ఏళ్లలో మా చిరు వ్యాపారులు ఆత్మస్థైర్యంతో వ్యాపారం చేస్తూ ఆర్థికంగా పురోగతి చెంది చిరు వ్యాపారుల పిల్లలను ఉన్నతమైనటువంటి చదువు చదివిస్తున్నటువంటి సందర్భంలో మరి 15-16 నెలల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలను దగా చేసి దోపిడీ చేసిన విధంగా చిరు వ్యాపారులను కూడా పొట్టనగొట్టినటువంటి సందర్భం మన కళ్ళారంతా కూడా చూస్తున్నాం. ఈ రోజు వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటానికి మరి 40,000, 80,000, 1,00,000, 2 లక్షలు మరి మిత్తికి తెచ్చుకొని ఈ రోజు వ్యాపారం చేసుకుంటుంటే ఈ రోజు వాళ్ళని వారి వ్యాపార సామాన్లన్నింటిని కూడా ధ్వంసం చేసి ఈరోజు మరి వీధి పాలు చేయడం జరిగింది. అందుకే ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులను, పోలీస్ అధికారులను హెచ్చరిస్తున్నాం, మేయర్ని హెచ్చరిస్తున్నాం. 2 రోజులు గడువు మీకు ఇస్తున్నాం. 2 రోజులలో ఎక్కడ పడితే అక్కడ సముదాయం, వారు వ్యాపారం చేసుకుంటున్న సముదాయాన్ని ఖచ్చితంగా కాపాడాలి, వారికి ఆర్థికంగా చేతనివ్వాలి. మీరు నష్టపరిచినటువంటి మరి అంచనా వేసి మరి ఖచ్చితంగా వారికి నష్టపరిహారం చెల్లించాలి. లేని ఏడల మూడో రోజు మేము దశల వారీగా మేము ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.